మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. అంశం: ఆమె గుండె ద్వారా నీ గుండెల్లోకి బాణం దించుతుంది. మనమందరం చిన్నప్పుడు ఒక కథ విన్నాము. ఒక ప్రేయసి వలలో పడిన యువకుడు ఆ ప్రేయసి కోరిక మేరకు తన తల్లి గుండెని తెచ్చి ఇస్తేనే నేను నీకు సొంతమవుతాను, లేకపోతే లేదు అంటుంది. నిజమైన జ్ఞానం కలిగిన యువకుడైతే ఏం చేస్తాడు? తన తల్లి గుండెను సురక్షితంగా కాపాడుతాడు. అయ్యో, నా తల్లి నన్ను గుండెల్లో దాచుకుంది, అలాంటి గుండెను నేను ఎలా తీసుకుని వెళ్ళను అని నిస్సందేహంగా ఏ కొడుకు ఆ పని చెయ్యడు. ఇక్కడ ప్రేయసి వలలో పడిన కొడుకు తన తల్లి గుండెను చీల్చి గుండెను కాజేసి తన ప్రేయసి కోరిక మేరకు తన తల్లి గుండెను చేతిలో పట్టుకుని పరిగెడుతుండగా ఆ గుండె చేజారిపోవడంతో తన తల్లి గుండె మాట్లాడుతుంది, ఏ బాబు నానా, దెబ్బలేమైనా తగిలాయా అని. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనులకు దేవుడు గుండె పగిలిపోయినా దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తానే ఉన్నాడు. నువ్వు ఆయన దగ్గరికి వస్తావని, జ్ఞానము కలిగి నడుచుకోవాలని నీ నుండి దేవుడు కోరుకుంటున్నాడు. బుద్ధి లేని యవ్వనుడు చీకటి వేళ ఏ మార్గమును నడుచునో, నీ పాదములు ఎటు వెళుతున్నాయో దేవునికి తెలియదు అనుకుంటున్నావా? నువ్వు నమ్మిన స్త్రీ నిన్ను మోసం చేస్తుంది. లోపల ఉన్న ఆ కపటమును నువ్వు గమనించలేవు, తెలుసుకోలేవు. ఆమె నివసించిన చోటు అంటూ ఏమీ ఉండదు. ఆమె ప్రతి చోటు ఉంటుంది. నిన్ను మాటలతో కవ్విస్తుంది, ప్రలోభ పెడుతుంది. నీ అంతటి వాడు లేడు, నీ కోసమే నేను వెతుకుతున్నాను, నీవు దొరకడం నీవే నా అదృష్టం. నిన్ను ముఖస్థుతి చేసి నిన్ను తన వలలో వశపరుచుకుంటుంది. ఆ మాటలకి నువ్వు చిక్కితే నువ్వు వలలో పడిపోయినట్లే. ఎప్పుడైతే నువ్వు ఆమె ముద్దుకి ముగ్ధుడవుతావో నీ జీవితము నాశనం. ఇక్కడ ఆ స్త్రీ ఆ బుద్ధి లేని యువకుణ్ణి ఎలా ఆహ్వానిస్తుందో చూడండి, ఎలా రెచ్చగొడుతుందో ఆ స్త్రీ. నా మంచమును మంచి దుప్పట్లతో సిద్ధపరిచాను, మొత్తెక్కిచ్చే సెంట్లను చల్లాను, నీ ఇష్టము ఉదయం వరకు నీ సుఖం నాకు సుఖం, నా ఒడిలోకి రా, వల్లపుదీరా తృప్తి పొందు అంటుంది. ఈ మాటలు చూడండి, అంతా ఉత్తిదే. దాని పాదములు ఇంట నిలవవు కానీ అవన్నీ ఇన్ని పనులు చేస్తుందంట. ఒకవేళ ఈ మాటలు నమ్మి ఒకవేళ శృంగారానికి వెళ్తే నీ యొక్క ఆరోగ్యాన్ని, నీ యొక్క బలాన్ని, నీ మోకాళ్ళని అంతా కూడా నాశనం చేసుకోవాల్సి వస్తుంది. మరొక విషయం చెప్తుంది, నా భర్త లేడు, దూరమైన ఊరు వెళ్ళాడు, పున్నమి నాటి వరకు అంటే నెల రోజుల దాకా తిరిగి రాడు. ఒకవేళ డబ్బుల కోసం వస్తాడు అనుకున్నావేమో, డబ్బుల కోసం కూడా తిరిగి రాడు, ఎందుకంటే డబ్బులు కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. అది అలాంటి మాటల చేత నిన్ను రెచ్చగొట్టి రొచ్చులో పడేస్తారు, నరకంలోనికి వెళ్ళిపోతావు, ఇంకా నిన్ను ఎవరు ఆపలేరు. అటువంటి మాటలు కనుక నువ్వు లొంగితే లోతైన చీకట్లో పడిపోయినట్టే. అందుకే సాధువైన ఆవు రాక్షసుని నమ్మినట్లు నువ్వు దాన్ని నమ్ముతావు. నీ మనసు ఆ మార్గముల పట్ల నిలవకూడదు. నీ నడక అటువైపు ప్రయాణించకూడదు. నువ్వు ఒక్కడవే కాదు, నీలాంటి వాళ్ళని ఎంతోమందికి గాయాలు చేసింది, వారి ప్రాణాలతో ఆడుకుంది. దాని ఇంటిలోకి ప్రవేశించితే పాతాళంలోకి వెళ్ళినట్లే. దాని మార్గము నీకు మరణము. ప్రియ యవనస్తులారా, నీ మాటలు ఎలా ఉన్నాయో ప్రశ్నించుకోండి. బుద్ధి కలిగిన మాటల్లాగా ఉన్నాయా? దేవుని మాటలు మనసును ఉంటున్నాయా? ఆయన ఆజ్ఞలను నీ మదిలో దాచుకుంటున్నావా? నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? నీ చెడు తలంపులకు అవకాశం ఇస్తున్నావా? దేవుని మాటలకు విధేయత కలిగి జీవిస్తే, ఆయన ఉపదేశములను నీతో ఉంటే నువ్వు ఉన్నత స్థితిలోనికి వెళ్తావు. జ్ఞానముతో అక్క చెల్లి అని నీ పెదవులు పలకరిస్తున్నాయా? నీ సంస్కారవంతమైన మాటలే నిన్ను లోబడకుండా చేస్తాయి. చివరిగా నాదొక మనవి. ఎంతమంది భార్యలు భర్తల పట్ల నమ్మకంగా ఉంటున్నారు? నా యజమానుడు అనగా భర్త నా కోసం, నా పిల్లల కోసం ఎంత కష్టపడుతున్నాడు. ఎన్నో వ్యాపారాల పనుల నిమిత్తం ఊర్లు తిరుగుతున్నాడు. నీ భర్తతో గడిపిన మధుర క్షణాలను జ్ఞాపకం తెచ్చుకుంటున్నావా? నీ భర్తకు ఫోన్ చేసి ఎలా ఉన్నారండి, ఏమైనా తిన్నారండి అని ప్రేమతో పలకరిస్తున్నావా? భయం భక్తి లేక ధర్మమును విడిచి వేరొకరితో కులుకుతున్నావా? నీ ప్రతి క్రియ దేవుడు గమనిస్తున్నాడు, చూస్తున్నాడు. తస్మాత్ జాగ్రత్త. నీ భర్త మంచోడో పిచ్చోడో ఎర్రోడో నువ్వు లోబడాల్సిందే. ఆయన నిన్ను ప్రేమించాల్సిందే. నీ భర్త మార్పు కోసం ప్రార్థన చే. నీ భర్త యోగక్షేమాల కోసం ప్రార్థన చే. నీ సౌభాగ్యం కన్నా విలువైన ఆస్తి అంటూ ఏదీ లేదు.